చేస్తున్నావా నువ్వు బయటకొస్తే బాగదులే నేనే లోపలకి వస్తాను సోరమ్మా నీ శుభ్రంగా తోమ పెడతా గానీ రేపు ఎలక్షన్ లో నాకే ఓటే పువ్వు గుర్తు సత్యనోడా తానాలు గదిలో ఓట్ అడిగది ఈ సోరమ్మకు బర్యాద లేకుండా పోయిందిరా ఓటు అడగడానికి వెళ్తే పేటేసే బదులు నెత్తి నెత్తిమది కొట్టిందిరా చూడు పొప్ప కూడా మనం ఏం చేయకుండా నేనేం చేయలేదురా రా సోరమ్మ తానాల గట్ల తానాలు చేస్తాంది బట్టకుండా బయటకు వస్తే బాగోదని నువ్వేగా లౌక్యంగా అడగమన్నావు లోపలికెళ్ళి సోరమ్మ సోరమ్మ ఈపు బాగా తో పెడతాను నాకు ఓటేసి పెట్టవా అని అడిగాను అంతేరా చెంపుచ్చి కొట్టింది రేయ్

నమ్ముకున్నందుకు మురుగుండ్ల పక్కన తిరిగే ఈ మురికి అప్పన్ మంత్రి అప్పన్లాయన్ చేశారు ఆ చేత్తోనే ఏ పిఎంనో రాష్ట్రపతి నో చేసేస్తే స్వర్ణ దేవాలయం లాగా మీ అందరికీ కనీసం రోడ్లు రోడ్డుగోళ్ళ దేవాలయం కట్టించుకుంటాను గోల్సి గోల్సి ఆ మురిగ్గా నీకల్ అదే మా నిన్న ఎండిఓ ఆఫీస్ కి వెళ్ళినప్పుడు ఆ మురికి మంత్రి గెస్ట్ హౌస్ లో ఉన్నాడని తెలిసింది మీరు ఊరు వెళ్ళిపోయినాక అతను కలవడానికి వెళ్ళా సూర్య ఆయన కేశవ ఆయన గోసి ఏంటి అస్తమాను మంత్రి గారు గోసి గోసి అంటున్నారు నేను చెప్తా అది గోసి గోసి అంటే నా గోసి అనుకున్నావా కాదు గోసి అంటే గో అంటే గోవిందా సి అంటే శివ అను గోవిందా శివ తీసుకో గోవిందా గోసి గోసి గోవిందా శివ కొబ్బరికాయ ఒక్క నిమిషం ఒక్క నిమిషం బూడిద ఇక్కడ ఇక్కడ నమస్కారం సార్ నమస్తే చెప్పండి ఆ కూకోండి సార్ తీసుకోండి సార్ దీని మీద సంతకం లేదు సార్ బొట్ట నేరు బాగాలేదు మీ ఊరు వచ్చినప్పుడు సంతకం పెడతాను పట్టుకెళ్ళండి వస్తాను నమస్తే ఎల్ రండి నమస్తే బోనరా కొంచెం వెయిట్ చేయండి నమస్కారం అండి నమస్తే నా పేరు శ్రీను ఊరు లింగరాజ్పల్లి నా పేరు మురికా అప్పలనాయుడు అన్నాక మా ఊరు హైదరాబాద్ మా ఊరు గుడ్లో అర్చన చేయించాను ప్రసాదం అర్చన అంటే నాకు చాలా ఇష్టం గోసి గోసి మీ గుడి వింతగా ఉన్నాయి ఆ మా ఊరు పై నుంచి డైరెక్ట్ గా రాలండి అయితే మీ ఊరు గుడిని మా ఊరికి షిఫ్ట్ చేసేస్తాను అలాగే ఇంత పని మీద వచ్చా నువ్వు అనే లేదండి నేను మీ అభిమాని మీరు వచ్చారని తెలిసి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను కూర్చో కూర్చో నేను చిరంజీవిని కాదు సచిన్ టండూల్కర్ని కాదు నాక ఏంటండి ఒట్టి సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి అభిమానులు ఉంటారా రాజకీయ నాయకులకు రేంటి రాజీవ్ గాంధీకి లేరా వాజ్పేయికి లేరా చంద్రబాబుకి లేరా వాళ్ళకి చెప్పు ఇప్పుడు నాదొక చిన్న కోరిక అండి కోరిక చెప్పు మనం మా ఊర్లో ఒక శివాలయం ఉంది ఆ గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశారనుకోండి మీ మనసులో ఉన్న కోరికలు అన్ని తీరిపోతాయి ఏ కోరిక తీరిపోద్దా ఎంత పెద్ద కోరికైనా తీరిపోతుందండి ఇప్పుడు మీరు ఎంతకంటే పెద్ద మంత్రి కావాలనుకుంటే అది కూడా అయిపోతారు నా చిరకాల వాంచి కదా రేపే మనం అడుగు రేపు కదండి వచ్చే శనివారం శని చాలా మంచి రోజు ఆ రోజు వస్తే మీకు చాలా మంచిది డైరీలో రాసుకో ఏర్పాట్లు అన్ని చేయి అలాగే సార్ గోసి నమస్కారం బాబా ఐడియా సూపర్ ఈ దెబ్బతో ఈ ఊర్లో నీ పేరు బారి మారిపోతుంది అంతే అవునా అయ్యోరా ఆ సీన్ గడు ఊళ్ళో రోడ్లే ఇస్తానండి తెలిసిందిరా మరి అదేంటండి వేసికుండా ఊరుకున్నారే ఆడిది ఆవేశం మనది అనుభవం ఇల్లు అలాగానే పండగ కాదు రోడ్ల వేస్తే ఓట్లు పడవు మన ఊరి అర్థం చేసుకోవాలో అలాగే అర్థం చేసుకుంటారు ఏంటి ఊర్లో రోడ్ల సీన్ కూడా ఈ నేను నేనేమన్నా ఎదవలా కనపడుతున్నా ఎలా ఎలాడా ఏంటేంటి మంత్రి గారిని పిలిపిస్తున్నది కూడా సీన్ గాడేనా అబ్బా అబద్దాలు అతికినట్టుగా చెప్తున్నావు కదరా నువ్వు ఇంట్లో వాళ్ళే అడి మాటిండ్రు అలాంటిది మంత్రి ఆడి మాటిని మన ఊరు వస్తున్నాడా ఎదో అబద్దాలు ఆడడానికి సిగ్గు లేదట్రా మీకు ఊర్లో రోడ్ల మంత్రిని తీసుకొచ్చేది నువ్వే జనానికి చెప్తున్నా ఎవడో ఎవడు నమ్మడేటి రేపు ఎలాగో మినిస్టర్ వస్తున్నాడు కదా అందరు ముందు భుజం మీద మెచ్చేసి నవ్వుతూ మాట్లాడుతుంటే సచ్చినట్టు నమ్ముతారు చెప్పాడు ఇంటి పేరుతో జిందాబాద్ కొడితే అసహ్యంగా ఉంది ఒంటి పేరుతో మురికి మంత్రి కాదురా మంత్రి అప్పల నాయుడు జిందాబాద్ అని చెప్పండి కరెక్ట్ ఎవడేడు ఈనా లింగరాజు గారని ఈ ఊరికి పాతికేళ్ళుగా ప్రెసిడెంట్ సార్ గోసి గోసి నా గోసి కాదు పాతికి నెలలు పదవి కాపాడుకోవడమే కష్టంగా ఉంది పాతిక సంవత్సరాలు పదవలో ఉన్నారంటే మీ దగ్గర మామూలు మనలాంటి రాజకీయ నాయకులు కావాల్సింది ఇలాంటి చాలు ఇవి మన వాటర్నా మంత్రి గారు ఈ కో కదా మన ఊరు రమ్మని సార్ జనం మధ్యలో విరికిపోయినట్టున్నాడు పిలిపించమంటారా వద్దులే జనం మధ్యలో ఉన్నాడు మనకెందుకు వెనకాల జనం ఉన్నాడు కావాలి మంత్రి గారు ఏంట్రెస్ మంత్రి గారు నువ్వు పిలిస్తేనే వచ్చారట మరి అదేంటి ఎవరో తెలవనట్టుగా అట్ట వెళ్ళిపోతున్నారా ఆయన చూసుకో మేమే ఇస్తున్నాం మంత్రి గారిని మేమే రప్పిస్తున్నాం నిన్నటి వరకు తెక్క కబుర్లు చెప్పారు కదా మేవాడు ఉండాలి కానీ ఎన్ని కబుల్ అయినా చెప్తాడు గాడు అదేంటి బావ మినిస్టర్ నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు నువ్వు చెప్పింది నిజమేనా మాతో కూడా అబద్ధాలు చెప్పావురా ఇదేం సీను ఈ ఊళ్ళో రోడ్లు పడ్డానికి మంత్రిగా రావడానికి కారణం నువ్వే అని ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం నమ్ముతున్నాను కానీ నువ్వు గెలవాలన్నా నువ్వు అనుకున్నది సాధించాలన్నా నా ఒక్కదా నమ్మకం సరిపోదు నీ వల్లే ఇదంతా జరిగిందని ఊరు మొత్తం నమ్మాలి ఇంత చేయగలిగిన వాడివి ఆ మాత్రం చేయలేవా ఆలోచించు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ అర్జెంట ప్రదక్షిణాలు చేశాం కదా ప్రమోషన్ శాఖ మార్చారేమో హలో మురికి మురికా మాట్లాడుతున్నాను అండి ఇది రా అయ్యయ్యో ఆరిపోయిందండి హార్త ఆరిపోవడం కాదురా మన కొంపలు ఆరిపోని ఏమైందండి మంత్రి పదవి ఊడిపోయింది మంత్రి పదవి పోయిందా అవును నా మానాని గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటుంటే వచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తే ప్రమోషన్ వద్ద నాకు శనిగడ్యాడు ఎలరా నేతుకు ఆడు తోలిచేస్తాను నీకు బుద్ధి ఉందా లేదా ఏం చెప్పా ఏం జరిగింది ఏం జరిగింది ఇక్కడికి వస్తే ఏమేమి వచ్చేస్తాయో ఉన్నది కూడా ఊడిపోయింది మరి ఐం మాట్లాడుతున్నావు ప్రజలకు సేవ చేయాల్సి పోయి ఇలా గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగితే ఇలాగే జరుగుతుంది అయినా నువ్వు వస్తే ఊళ్ళో రోడ్లు బాగుపడతాయని కానీ నువ్వేదో మినిస్టర్వి మమ్మల్ని ఏదో ఉద్రిస్తావని కాదు అంటే మీ ఊరికి రోడ్లు అలా చెప్పావా అవును స్వార్థమే మా బాగ్ కోసం జనం నువ్వు వాళ్ళకేదో చేస్తావని ఆస్తి గెలిపిస్తే పట్టించుకోవటం తప్పు పదవున్నది ప్రజలకు సేవ చేయడానికి గాని ఇలా గుళ్ళు గోపురాలు చుట్టూ తిరుగుతూ గుడిని గుళ్ళు లింగాన్ని మింగేయడానికి కాదు ఇప్పటికైనా మనసు మార్చుకుని జనానికి ఏమైనా చెయ్యి చెయ్యాలంటే పదవి ఉండాలి కదా నీ పదవి ఎక్కడికి పోలేదు కావాలని నేనే అలా ఫోన్ చేయించాను నువ్వు చెప్పేది నిజా సీను మంత్రి గారు మీ సెల్లో చెక్ చేసుకోండి లోకల్ నెంబర్ ఉంటుంది అవును లోకల్ నెంబరే ఇది పార్టీ ఆఫీస్ నుంచి హలో నా పదవి పోయిందా అండి మిమ్మల్ని ఫైనాన్స్ మినిస్టరా నేనా రండి అహ్ ఇప్పుడు వచ్చేస్తాను నేను ఇప్పుడు వచ్చేస్తాను థాంక్యూ నువ్వు అన్నది నిజమైంది నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు కాదు జనానికి అదే రజనారా మీకు ఏ అవసరం వచ్చినా నేనున్నాను జీను ద్వారా কবর పెట్టండి ఇమ్మీడియట్లీ చేయిపోతా చెప్పు తీసి కొట్టండి ఇప్పుడు తపటి కొట్టండి పోసి రా మనకు ఫైవ్ ఇయర్స్ వారే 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 నువ్వు చెప్తే నమ్మలేదు కానీ జీను మా గొప్పంం చేసినవరా

మంచి పని చేయమని చెప్పడం ఈజీ కానీ చేయటం చాలా కష్టం నువ్వు ఆ పని చేయగలిగావు కాబట్టి వాళ్ళ కళ్ళలో ఆనందం కనబడుతుంది అవును సీత సీను మంచి పని చేసావా వాళ్ళంత ప్రేమగా పొగుడుతుంటే నాకు ఇంటో కొత్తగా ఉంది కానీ భలే బాగుంది ఇలాంటి మంచి పల్లె వరుసగా చేస్తే వాళ్ళ ప్రేమ శాశ్వతంగా నీ సొంతమవుతుంది ప్రెసిడెంట్ గా నిన్నే గెలిపిస్తారు మరి నా ప్రేమ తప్పకుండా గెలుస్తుంది